శుభోదయం విద్యార్థులారా. ఈరోజు మనము 1 నుంచి 100 వరకు టేబుల్స్ ఎలా నేర్చుకోవాలి అనే దానికి సంబంధించే ఈ వీడియో. దానికంటే ముందుగా నవోదయ మరియు సైనిక్కి సంబంధించి ఫండమెంటల్ మ్యాథమెటిక్స్కి మనము 40 రోజులు 40 వీడియోలు ఛాలెంజ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి దాంట్లో మొదటిగా టేబుల్స్ నేర్పించాలి అనేదే మా ఉద్దేశం. మొదటిగా వన్ టేబుల్ నేర్చుకుందాము. వన్ టేబుల్ అంటే మీకు 1 into any number is equal to that number. అంటే మీకు 1 multiplied by 5 gives 5. అంటే మనం 1తో ఏ నెంబర్ని అయితే మల్టిప్లై చేస్తున్నామో తిరిగి మళ్ళీ మనకి అదే నెంబర్ మళ్ళీ మనకి వస్తుంది. So 1 into 10 that gives 10, 1 into 8 that gives 8. So 1తో మనం ఏ నెంబర్ని మల్టిప్లై చేసినా అది మళ్ళీ ఆ నెంబరే అవుతుంది. సో దీంతో మనకి ఒక టేబుల్ వచ్చేసింది. సెకండ్ది, మనం రెగ్యులర్గా అయితే 2 టేబుల్ నేర్చుకుంటాము, కానీ మనము ఈరోజు కొంచెం డిఫరెంట్గా 10 టేబుల్ నేర్చుకుందాము. 10 table, 10 into any number equal to that number with 1 0. So ఇప్పుడు మనం పైన ఏం చేసామో సేమ్ అదే చేద్దాము. 1 ఇంటూ 5 ఏమైంది? 5 అయింది. అలాగే 10 ఇంటూ 5 ఏమవుతుంది? 5 పక్కన ఒక 0 ఏమవుతుంది? ఇది 50. సో అలాగే 10 ఇంటూ 8 ఏమవుతుంది? 8. ఇక్కడ 0 ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక 0నే పెట్టుకునేది, 80. 10 ఇంటూ 10 ఏమవుతుంది? 10 మళ్ళీ ప్లస్ ఒక 0 100 అవుతుంది. సో ఇది 10 టేబుల్. సో మనకి 1 టేబుల్ వచ్చేసింది, 10 టేబుల్ వచ్చేసింది. ఇప్పుడు 100 టేబుల్ కూడా నేర్చేసుకుందాము. సో 100 టేబుల్ ఎలాగా చూడండి. 100 into any number equal to that number with 2 zeros. So ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నట్టుగా 1 into 5 equal to 5, 10 into 5 equal to ఏం చేయాలి? 5 రాసి ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయి? 1 0 ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక 0 పెడతాము. సో that gives 50. అలాగే ఇప్పుడు 100 ఇంటూ 5 చేస్తే ఏమవుతుంది? 5 పక్కన ఎన్ని జీరోస్ పెట్టాలి? 2 జీరోస్ పెట్టాలి. 1 2 ఏమవుతుంది? ఇది 500 అవుతుంది. అలాగే మనం ఏ నెంబర్తో మల్టిప్లై చేసినా 100 ఇంటూ 6 600. చూసారా, ఇక్కడ 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 2 జీరోస్ పెట్టాము. అదే ఇక్కడ 1 0 ఉంటే ఇక్కడ కూడా 1 0 పెడతాము. సో మనం 100తో మల్టిప్లై చేస్తే 2 జీరోస్ పెట్టాలి. అదే మనం 1000తో మల్టిప్లై చేస్తే 3 జీరోస్ పెట్టాలి. ఓకేనా? అలాగే ఇప్పుడు నేను 100 ఇంటూ 10 ఏమవుతుంది? ఫస్ట్ 10 అవుతుంది, దాని పక్కన ఎన్ని జీరోస్ ఉండాలి? 2 జీరోస్ ఉండాలి. So that gives us 1000. So మనకి ఇప్పుడు 3 టేబుల్స్ వచ్చినాయి. ఏ ఏ టేబుల్స్ వచ్చినాయి? 1 వచ్చింది, 1 వచ్చింది, 10 వచ్చింది అండ్ 100 కూడా వచ్చేసింది. సో మనము 1, 10, 100 3 టేబుల్స్ ఆల్రెడీ నేర్చేసుకున్నాము. మనం ఇప్పటిదాకా 1 టేబుల్ నేర్చుకున్నాము, 10 టేబుల్ నేర్చుకున్నాము, 100 టేబుల్ నేర్చుకున్నాము. ఇప్పుడు 2 to 9 tables నేర్చుకుందాము. మనం గతంలో ఏం చేసేవాళ్ళము అంటే 2 టేబుల్ 2 1 జర్ 2 దగ్గర నుంచి 2 10 జర్ 20 దాకా నేర్చుకునేవాళ్ళము, అవునా? సో ఇప్పుడు మనకి అవసరం లేదు. ఎందుకు? 2 1 జర్ 2 అని మనకు తెలుసు, 2 10 జర్ 20 అని కూడా మనకు తెలుసు, అవునా? సో ఆ రెండు ఇప్పుడు అవసరం లేదు మనకి. నెక్స్ట్ 2 2 జర్ 4, 2 3 జర్ 6, 2 4 జర్ 8. సో 2 into 3 equal to 6. మరి ఇప్పుడు 3 2 జర్ ఎంత అవుతుంది? 6 అవుతుంది, అవునా? సో మనం ఇప్పుడు 2 టేబుల్లో 2 3 జర్ 6 అనేది చదువుకోగలిగితే ఇప్పుడు మనం ఇక్కడ 2 ఇంటూ 3 అనేది చదవాల్సిన అవసరం లేదుగా. సారీ, 3 ఇంటూ 2 అనేది నేర్చుకోక్కర్లేదు కదా, అవునా? నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఈ టేబుల్ ఏదైతే ఉందో ఈ టేబుల్ని ఒక్కదాన్ని మనం నీట్గా చదివితే ఈ టేబుల్ని మీరు 100% నేర్చుకోగలిగితే మీకు 1 to 10 tables వచ్చేసినట్టు.
ఈ టేబుల్ కనుక మీరు 100% నేర్చుకుంటే నేను మీకు 11 నుంచి 20 టేబుల్స్ ఎలా చేయాలి అనేది డే 2 వీడియోలో నేర్పిస్తాను. అలాగే ఇదే టేబుల్ మళ్ళీ మీరు 100% నేర్చుకుంటే మీకు 21 to 100 tables ఎలా చేయాలో అనేది డే 3లో నేర్పిస్తాను. ఓకేనా? సో మీరు ఎప్పుడైతే ఈ టేబుల్ 100% నేర్చుకోగలిగితే మీకు 100% కంప్లీట్గా వన్ టేబుల్ దగ్గర నుంచి 100 టేబుల్స్ వరకు నేర్పించే బాధ్యత నాది అని ఎలా అయితే మీకు ఫస్ట్లో చెప్పానో, అలాగే మీరు ఈ టేబుల్ 100% నేర్చుకుంటే మిగతా 11 to 20, 21 to 100 tables కూడా అలాగే 100% నేర్పిస్తాను. ఇప్పుడు ఈ టేబుల్ మీకు కింద డిస్క్రిప్షన్లో నేను మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఈ టేబుల్ 100% నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఈ టేబుల్ వస్తే మీరు 1 to 100 tables వరకు ఏ టేబుల్ని మళ్ళీ మీరు ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా అన్ని టేబుల్స్ వచ్చేలాగా నేనే చేస్తాను. ధన్యవాదాలు. అలాగే మా vennela ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరెన్నో Fundamentals in mathematics వీడియోలు plus latest news in education, everything will be there in our channel. అలాగే మీకు navodaya కానీ sainikకి సంబంధించి కానీ ఏమైనా వీడియోస్ కావాలి అన్నా, మోడల్ పేపర్స్ కావాలి అన్నా, నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు కావాలన్నా మా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. దయచేసి visit our website www.vennelacoachingcenter.com. ఈ వెబ్సైట్కి రండి, మీకు దాంట్లో కావాల్సిన ఇన్ఫర్మేషన్ అలా ఉంటుంది. ఇంకా మరెన్నో వీడియోలు చేయాలి అని కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి.